జై శ్రీరామ్ అండి అందరికీ. స్టార్టింగ్లో మన ఛానల్లో ఫస్ట్ స్టార్టింగ్ హాయ్ ఫ్రెండ్స్ అనేదాన్ని. సో ఆ తర్వాత ఏంటంటే ఒక సిస్టర్ నాకు కామెంట్స్లో చెప్పింది ఏంటంటే, మీరు హాయ్ ఫ్రెండ్స్ కంటే కూడా దేవుడి పేరు పలికితే బాగుంటుంది కదా, సపోజ్ జై శ్రీమన్నారాయణ కానీ, ఓం నమ శివాయ కానీ, అలానే జై శ్రీరామ్ కానీ, జై హనుమాన్ కానీ, ఇలాంటి పదాలు చెప్పొచ్చు కదండి, బాగుంటుంది అని చెప్పారు. ఇక ఆ తర్వాత నేను కంటిన్యూగా ఆ దేవుడి పేరే మాట్లాడుతున్నాను అనమాట. జై శ్రీరామ్ అని చెప్పుకుంటూ వస్తున్నాను, ఇప్పటికీ కూడా అదే కంటిన్యూ అవుతుంది. సో ఎందుకు శ్రీరాముడి పేరు చెప్పాను అంటే, మిగతా వాళ్ళందరి పేర్లు వదిలేసి కూడా ఆయన మనిషి జన్మ ఎత్తి తల్లిదండ్రుల ప్రేమ పూర్తిగా ఆస్వాదించలేకపోయాడు, భార్య ప్రేమ పూర్తిగా ఆస్వాదించలేకపోయాడు, బిడ్డల ప్రేమ పూర్తిగా ఆస్వాదించలేకపోయాడు. ఎన్నో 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 ఇబ్బందులు పడుతూ చాలా రకాల మానసిక వేదనలు, ఒక మనిషి పడలేనన్ని బాధలు వేదనలు పడుకుంటూ కూడా తన జన్మ సార్థకం అయితే చేసుకున్నారనమాట. సో అందుకని నాకు చాలా ఇష్టం, అందుకని జై శ్రీరామ్ అని అంటున్నాను. అయితే హిందువులందరూ కూడా ఎందుకు ఇప్పుడు మేమందరం ఒకటే అని ఎందుకు చెప్పట్లేరు, అసలు ఈ డివైడ్ ఎందుకు అవుతుందో, డివైడ్ అండ్ రూల్ పాలసీ లాగా ఎందుకు డివైడ్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లే. నిజం చెప్పాలంటే గోవింద సేవ గారికి అలానే భరతవర్ష గారికి ఆ రెండు ఛానళ్ళకి విభేదాలు ఏ రకంగా వస్తున్నాయంటే రోజు రోజుకి చాలా ఎక్కువైపోతున్నాయి అన్నమాట. నిజం చెప్పాలంటే ఆ మధ్య పెద్దలు కుదిరిచ్చిన తర్వాత నేను ఫాలో అవుతున్నాను, ఇద్దరిని నేను ఫాలో అవుతున్నాను. పెద్దలు వాళ్ళిద్దరి మధ్య ఒక సయోధ్య కుదిరిచ్చి వీడియోస్ ప్రైవేట్లో పెట్టించి వదిలేసిన తర్వాత నిజంగానే గోవింద సేవ సత్యభామ గారు మొన్న చిర్రావూరి గారికి సంబంధించిన వీడియో చేసినప్పుడు కావాలని వాళ్ళని గెలికారనమాట. ఏమని అన్నారంటే ఇదే మాట చెప్పారు, ఇప్పుడు నేను చెప్పిన మాట ఏదైతే ఉంటుందో సేమ్ అట్లే చెప్పారనమాట. ఈ మధ్య నా మీద కూడా చాలామంది వీడియోస్ చేసి బతకాలని చూశారు. సో వాళ్ళ కౌంటర్ వీడియోస్ నేను కూడా ఏం తగ్గలేదు, నాకు చిర్రావూరు గారు సపోర్ట్ చేస్తా అన్నారు. ఏం వద్దు సార్, మీరు చూసుకోండి, నేను తేల్చుకుంటాను వాళ్ళ సంగతి అని చెప్పాను. ఆయనకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి వాళ్ళ సంగతి నేనే తేల్చుకుంటానని కూడా చెప్పాను. అలా నేను పోరాటం చేశాను అని చెప్పేసి అలా చెప్పుకుంటూ వెళ్ళిపోయారనమాట. అది ఎందుకు అవతల మనిషిని కదిలించడం కాదా? అంటే మీరేమో పోరాటం చేశారు, అవతల వాళ్ళేమో సైలెంట్గా పక్కకు కూర్చున్నారా? మరి వాళ్ళు కూడా పోరాటమే కదా చేసింది. మీరన్నా సపోర్టింగ్ కోసం వెతికారేమో కానీ వాళ్ళకైతే సపోర్టింగ్ అవసరం లేదు. అండ్ మీరు ఫస్ట్ మాట్లాడిన తర్వాత భరతవర్ష గారు మాట్లాడారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క కామెంట్ని అక్కడ ట్యాగ్ చేసి చూపించి దానికి చదివి దానికి కౌంటర్ వీడియోస్ చేశారు. ఆయన ఫస్ట్ పేరు పెట్టి మామూలుగా పిలుస్తుంటే అక్కడ మీరు కామెంట్లలో వాడు వీడు, వాడి సంగతి తెలుస్తా, వీడి సంగతి తెలుస్తా అని అమర్యాదగా మాట్లాడారు. అప్పుడు మాత్రమే అవతల మనిషి నుంచి మళ్ళీ మీకు అమర్యాద అనేది వచ్చింది. ఇలా మనం ఏదిస్తే అదే కదా రిటర్న్ వచ్చేది. సో మనం మీరు అన్నప్పుడు అవతల వాళ్ళు కూడా మీరు అంటారు, మనం ఒరే అంటే వాళ్ళు కూడా ఒరే అంటారు. సో కాబట్టి ఫస్ట్ మన దగ్గర నుంచి కరెక్ట్గా ఉంటే తర్వాత అవతల వైపు నుంచి కరెక్ట్గా రావాలి అని మనం ఎక్స్పెక్ట్ చేయాలి.
అసలు అంతా అయిపోయి వీడియోస్ అన్నీ ఆగిన తర్వాత మీరు ఎందుకండి కదిలించడం? ఇప్పుడు చిర్రావూరి గారి హెల్త్ అప్డేటే ఇవ్వాలనుకున్నారు, అది ఇవ్వండి, సరిపోతుంది. ఎందుకంటే ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఇలా సమస్యల్లో ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఒక మాట ఈరోజు ఇందులో కూడా పోస్ట్లో కూడా పెట్టారు, నేనేదో డబ్బులు అడుగుతున్నా అంటే ఒక కామెంట్ కింద అనుకుంటా నేను చూశాను, నేనేదో డబ్బులు కలెక్ట్ చేస్తున్నట్టు చెప్పారు అని చెప్పేసి. నిజం చెప్పాలంటే అండి, ఇప్పుడు మన పక్కనున్న వ్యక్తి గురించి మనకు తెలిసినంత సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి తెలియదు. ఇప్పుడు చిర్రావూరి గారు మీరు ఒకే బాటలో నడుస్తూ ఉన్నప్పుడు చిర్రావూరు గారి గురించి మీకు ఫస్ట్ తెలుసుంటుంది. ఎందుకంటే మీరు ఎంత హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా క్యూర్ చేసుకునేంత శక్తి అయితే వాళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు వాళ్ళ టీం గురించి తెలుసుకొని ఉంటారు, ఇన్నేళ్ల నుంచి వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళకున్న అమౌంట్ కానీ రావడం కానీ ఇవన్నీ కూడా తెలిసే ఉంటుంది. ఈ మధ్యకాలంలో వచ్చే నార్మల్ యూట్యూబర్స్కే మనీ బాగా వస్తున్నప్పుడు ఇక అంత ఫేమస్ వాళ్ళు వాళ్ళకి రావా అండి? పూజలు చేయిస్తారు, హోమాలు చేయిస్తారు, మినిమం వాళ్ళ హెల్త్ రిక్వైర్మెంట్కి వాళ్ళ దగ్గర ఉంటాయి. పోనీ వాళ్ళ దగ్గర లేకపోతే నిజం చెప్పాలంటే వాళ్ళే కమ్యూనిటీలో పెడతారు. బట్ మీరు ఎలా పెట్టారండి? ఫండ్ వసూలు చేయాలి, హెల్ప్ చేయాలి, అది ఇదని మీరు పెట్టేసరికి ఖచ్చితంగా మీది పాయింట్ అవుట్ చేయాల్సిన విషయమే. మీకు తెలియకుండా ఎలా పెడతారు? మీకు చెయ్యాలి అని అనిపించింది అనుకోండి, తప్పులేదు, అది మీరు పర్సనల్గా చేసుకోవాలి. కానీ ఒక్కసారి సోషల్ మీడియాలోకి వచ్చి ఇలా వసూలు చేయాలి అని అన్నప్పుడు ఖచ్చితంగా అది పాయింట్ అవుతుంది. మీ మీద రోజు వీడియోస్ చేసుకొని బతకాల్సిన అవసరం వాళ్ళకి ఏంటండి? జాతీయ స్థాయి మీది ఇక్కడ మామూలుగా ఇట్లా ఉంది అంటే భక్తికి సంబంధించి, లేకపోతే మనుషులు ఎలా ఉండాలి, లేకపోతే భాగవతం గురించి, భారతం గురించి, ఇలాంటి వాటి గురించి మీరు మాట్లాడుతున్నారు కరెక్టే. కానీ జాతీయవాదం వేరు, మీది వేరు. ఇప్పుడు మన భక్తి ప్రపంచం వేరు, పొలిటికల్ నాలెడ్జ్తో ఉండే జాతీయవాదాలు అవి వేరు. వాళ్ళ తరహాలో వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళని ఎందుకండి మీరు కదిలిచ్చేది? ఇది మాత్రం తప్పే అండి. ఈసారి మాత్రం ఇలా మీరు ప్రవర్తించడం అనేది చాలా పెద్ద తప్పు. మీరే ఫస్ట్ వాళ్ళని కదిలిస్తున్నారు. కదిలించిన తర్వాత వాళ్ళు వీడియోస్ చేయంగానే ఇదేంటి మీకు నేను ఒక లేడీని, నా మీద ఇలా చేసుకొని బతుకుతున్నారు, అలా చేసుకొని బతుకుతున్నారని మీకు మీరే ఫీల్ అవుతున్నారు. సో కాబట్టి ఫస్ట్ మీరు ఆపేయండి. మీరు ఆపిన తర్వాత కూడా వాళ్ళు స్టార్ట్ చేస్తే అనాలి, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. మనం ఒకళ్ళ గురించి వదిలేసాము అంటే అది పూర్తిగా వదిలేయాలి. కానీ దాన్ని మళ్ళీ రిపీట్ చేసామంటే అవతల వాళ్ళు ఎందుకు రిపీట్ చేయకూడదండి? మరి ఇప్పుడు మనకున్న వాల్యూసే అవతల వాళ్ళకు కూడా ఉంటాయి కదా. అసలు ఈ నిజం చెప్పాలి అంటే మీరు పెట్టారు కదా భరతవర్ష గారికి జాతీయవాదం అని. అవును, జాతీయవాదమే. అంత లెవెల్లో కూడా వాళ్ళు, మీరు ఒకటి ఇంకోటి కూడా పెట్టారండి కామెంట్స్లో, వాళ్ళకి చూడండి నా మీద చేసిన వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి, సో మీరో లేకపోతే మీకు వచ్చిన కామెంట్లో పెట్టిన పర్సను, మొత్తానికి ఒకళ్ళైతే పెట్టారు, మీ మీద చేస్తేనేమో వ్యూస్ వస్తున్నాయి, వేరే పొలిటికల్గా చేస్తే వాళ్ళకి వ్యూస్ లేవు, అందుకే మీ మీద పడిపోతున్నారు అని చెప్పేసి ఏదో ఒక కామెంట్ అయితే చదివా. అది మీరు పెట్టారా లేకపోతే వచ్చిన కామెంటర్ పెట్టారో నాకు తెలియదు. కానీ నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే అంత అవసరం లేదు. ఎందుకంటే కాంట్రవర్సీ కావాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలంటే మీకంటే పెద్ద మహాతల్లి, ఒక ముదిరిపోయిన మహాతల్లి ఆమె ఎవరు, తులసి చందు, ఆమె గురించి చేస్తే సరిపోతుంది. వాళ్ళకి ఒక రేంజ్లో వ్యూస్ వస్తాయి. ఆ వ్యూస్ వస్తాయి కదా, డబ్బులు వస్తాయి కదా అని పొద్దుగూకులు ఆవిడ మీద వీడియోస్ చేసుకున్నా జనాలు చూస్తారు. ఎందుకంటే ఆవిడ మీద అంత నెగిటివిటీ ఉంది. ఆవిడ చేసే పదాలు, ఆవిడ చేసే మాటలు చాలా చిరాకు తెప్పిస్తాయి చాలామందికి. సో ఆవిడని తిడితే ఖచ్చితంగా చూస్తారు జనాలు, చాలామంది చూసేవాళ్ళు ఉంటారు. మరి అలాంటప్పుడు వ్యూసే కావాలంటే ఇంకా మీరు ఒక లెక్కన, మరి వాళ్ళ మీద చేసుకుంటే వీడియోస్ బొచ్చడు వస్తాయి మరి వాళ్ళకి మనీ. మరి అలాంటప్పుడు వాళ్ళ మీద వదిలేసి మీ మీద ఎందుకు చేయాలండి వీడియోస్? ఎందుకంటే ఎక్కడైతే మిస్టేక్ జరుగుతుందో అక్కడ వాళ్ళ దృష్టికి వెళ్ళంగానే వాళ్ళు మాట్లాడుతున్నారు, అందులో తప్పేంటి? అంటే మీరైతే ఏ వీడియోస్ అయినా చెయ్యొచ్చు, కానీ వాళ్ళ మీద ఒక జాతీయవాదం ముద్ర వేసేసి వాళ్ళు మాత్రం పలానా వీడియోస్ తీయాలి అనే రిస్ట్రిక్షన్స్ మీరు ఎలా పెడతారండి? సో ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నాకు అనిపించింది నేను చెప్తున్నాను, ఒక కామన్ వ్యూయర్ పాయింట్ షిప్లో ఇప్పుడు నేను ఇద్దరిది చూస్తాను, మీది చూస్తాను, భరతవర్ష గారిది చూస్తాను, ఇద్దరిని చూస్తాను. సో నాకు తెలిసినంత వరకు అయితే మీ దగ్గర ఉన్న మీ ఫాలోవర్స్ చీలిపోతారు 100%. మీరు ఇదే గొడవలు కంటిన్యూ చేసుకుంటే మాత్రం ఫాలోవర్స్కి చాలా విసుగొచ్చేస్తుంది అనమాట. అంటే మీ తరహావేమో వేరు, వాళ్ళ తరహానేమో వేరు. సో ఈ రెండు కలవనప్పుడు రెండింటి మధ్య గొడవలు వస్తే ఎలా ఉంటుందండి? మీ ఫస్ట్ మీ దగ్గర నుంచే స్టార్ట్ అయింది. మీరు ఫస్ట్ ఆపేయండి గోవిందసేవ గారు. మీరు ఆపిన తర్వాత అప్పుడు వాళ్ళు కూడా మీ జోలికి రాకుండా ఉంటారు. మీరు పుల్లలు గుచ్చి మరీ మీకు నొప్పులేస్తుందా అంటే మరి నొప్పులే అవదా? నొప్పులేసినప్పుడు అరుస్తారు కదా, తిడతారు కదా, అలానే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ మనం ఆపేస్తే అవతల వాళ్ళు ఆటోమేటిక్గా ఆపేస్తారు. మీరు కదిలిచ్చారు, మీరు కదిలిచ్చిన తర్వాత వాళ్ళు నిన్న వీడియో చేశారు. నిన్న వీడియో చేయంగానే మళ్ళీ నైట్ మీరేం పెట్టారు, ఓహో నా మీద అట్లనా ఇట్లనా, మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే మీరు అక్కడ ఇచ్చుకోండి ఇక్కడ ఇచ్చుకోండి, అక్కడికే వచ్చి మాట్లాడతానని చెప్పారు. ఎందుకండి రెచ్చగొడతారు? అంటే కాంట్రవర్షియల్గా ఎక్కువ పెంచుకుంటే వ్యూసా లేకపోతే ఇంకేంటో నాకైతే అర్థం కావట్లా. కానీ మీ ఇద్దరి మధ్య గొడవ రావడం అయితే ఎవ్వరికీ నచ్చట్లే, ఈవెన్ నాతో పాటు ఎవ్వరికీ నచ్చట్లేదు అనమాట. సో అది మీకు చెప్దాము అని చెప్పేసి నేను సపరేట్గా అయితే వీడియో చేస్తున్నా. ఈ వీడియో మీ దాకా రావాలని నేను అనుకుంటున్నాను. సో మిమ్మల్ని ఫాలో అవుతాను, భరతవర్ష గారిని ఫాలో అవుతాను కాబట్టి నాకు ఈ విషయం చెప్పాలి అనిపించింది, మీ ఇద్దరి మధ్య గొడవ ఆపేయండి అని, అందుకోసం వీడియో చేశాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి, అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching.